హాయ్ అండి, ఈరోజు అయితే నేను మా చిన్నమ్మ ఇంటికాడ ఉన్నాను, అంటే మా ఇంటికాడ కూడా ఉన్నాను. ఈరోజు ఎందుకు ఉన్నానంటే ఈరోజు పెయింట్ అయిపోతున్నాం. మన పెళ్ళి అయితే ఫిక్స్ అయిపోయిందండి నెక్స్ట్ మంత్ 8కి. అయితే మేము ఇంక ఇంటి పని మా అన్నయ్య అంతకుముందు చేశాడు కదా ఇవన్నీ మొన్నటిదాకా. అదేవిధంగా ఇప్పుడు నేనైతే సో పెయింట్ వేస్తున్నాను. అటుపక్క మొత్తం ప్లాస్టింగ్ ఇస్తుంది కదా, ఆ లోన బెడ్రూమ్, కిచెన్, మళ్ళీ అవుట్ సైడ్ ఇదంతా ఈరోజు నైట్ అవగొట్టాలి. ఇదండి ఈరోజు అయితే మన వీడియో. అయితే నేను పెయింట్ కూడా కలిపేశాను. ఇదిగోండి, మన పెద్ద బకెట్ తెచ్చారు, paint bucket. Is to apply. ఇదిగో ఇక్కడ కలిపేశాను. ఇది లిక్విడ్ తెచ్చారండి, సున్నం కాకుండా లిక్విడ్ తెచ్చారు. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే నేను పెయింట్ అయిపోతాను. ముందైతే సీలింగ్ వేద్దాం, సున్నం కొట్టాలి.
సుబ్బు
దీన్ని 2 లేయర్స్ వేయాలండి ఫస్ట్ అయితే.
తమ్ముడు సుబ్బు తమ్ముడు కొద్దిగా నీట్గా అయ్యా.
ముందైతే మొత్తం వైట్ వేసేసుకొని చెప్పురా. సరే తమ్ముడు, ముందైతే వైట్ వేసేసుకొని తర్వాత కలర్ పెయింట్ వేసుకోవాలి. సో ఈ ఎడ్జెస్ అన్ని ఇట్లా వేసేసుకొని ఇంకొకటి ఒకటి లైన్ చేసుకోవాలి. నేను ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు పెయింట్ వేయలేదండి, ఫస్ట్ టైం, సెకండ్ టైం. ఇంతకుముందు మొత్తం ఇక్కడ వేసాను ఒకసారి, ఇప్పుడైతే ఇక్కడ. ఇంతేనే కదా, ఒకసారి కామెంట్ చేయండి. ఏదో కొంచెం అదే సంగతి. ఇంకా ఇదైతే మన పెయింట్ వర్క్ ఆపరా అండి. నేనైతే మొన్న పెయింట్ వేద్దామని వచ్చాను. వస్తే ఆ రోజు ఏం జరిగిందంటే గోడలు బాగా నెమ్ముండేసరికి మనం పెయింట్ వేసినా కానీ కారిపోతుందండి మొత్తం కిందకి. అందుకని చెప్పి 2 డేస్ దీన్ని ఆపాము. ఆపితే నిన్న మార్నింగ్ టైము మా నాన్నగారును మా బాబాయ్, పెళ్ళికొడుకు మహేంద్ర అందరూ కలిసి వేశారు. అయితే ఇది ఫస్ట్ కోటింగ్ అయితే వైట్ పెయింట్ వేశారు. ఇప్పుడు సెకండ్ కోటింగ్కి మనం ఏం చేయబోతున్నాం అంటే కలర్ కోటింగ్ చేయబోతున్నాం. దాంట్లో టూ కలర్స్ ఇచ్చాం. ఒకటి రెడ్, అది రెడ్ నాన్న, రెడ్ అండ్ ఎల్లో చూపిస్తూ చూసి ఎట్లా కలుపుతాం. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ కలుపుతున్నాం. ఎల్లో కలర్ పోయి
పసుపు రంగు
ఏంది అదే అదే తిప్పా
వాడే నాని
పిలుపు.
ఇట్లా
అది
చూసారు కదండి, ఇది ఏదైతే నేను మొన్న వైట్ పెయింట్ వేసాను. వైట్ పెయింట్ వేసినప్పుడు ఏం జరిగిందంటే ఈ గోడ బాగా నిమ్ముకున్నాయి. నిమ్ముకుంటే మేము పెయింట్ వేసినా కింద మొత్తం కారిపోయింది. అందుకని చెప్పి నేను ఒక 2 రోజులు ఆపి ఇంత చెప్పింది 2 రోజులు ఆపి నేను మా నాన్నగారు మొత్తం వేసేసారు వైట్ పెయింట్. ఈరోజు ఏమో కలర్ పెయింట్ వేస్తున్నాం. ఫస్ట్ కలర్ అయితే ఎల్లో వేస్తున్నాం. అంటే ఈ ఎల్లో కలర్ అనేది ఈ రెండు కూడా చేస్తాం. అంటే ఈ ఎల్ షేప్ వేస్తాం. తర్వాత దానికి దానికి పింక్ వేస్తాం. అది వైట్ అండ్ పింక్ ఉంటుంది కదా, దాన్ని వేస్తాం ఆడపక్క. అదంటే అయితే వీడియో చూస్తానండి ఇంకా. అబ్బా ఓకే అండి, చూస్తారా? ఇప్పుడు దగ్గర అయితే ఈ లైట్ ఎల్లో కలర్ అయితే వేసేసాం. ఇది ఇప్పుడు ఇట్లా కనపడుతుంది కదా, ఇది ఆరిపోయిన తర్వాత బాగా క్లారిటీగా కనపడుతుంది. లైట్ ఎల్లో కలర్ వేసేసాం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఎల్ షేప్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వేసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికాను ఈ గోడ ఫ్రంట్ గోడ గాను దీనికి వేయాలి. దీనికి లైట్ పింక్ కలర్ వేయాలి, లైట్ రెడ్ కలర్. అదే అండి, వైట్ అండ్ రెడ్ మిక్స్ చేస్తే అది పింక్ కలర్లో మారిపోయిందిలే.
అంటే సుబ్బు
ఇప్పుడు ఈ ఎల్ షేప్కి అయితే అది వేయాలి.
టీడీపీ కలర్లో అంటే ఎర్రచక్రం ఉంది చూడు, అది అది రెడ్
ఏ ఆఫర్ టీడీపీ లేదు గిడీపీ లేదు. అదండి సంగతి. ఇటా
తీసానా?
అదే ఇట్లా ఈ విధంగా మొత్తం సున్నాలు వేసేసి అన్ని చేసేద్దాం. ఇప్పుడైతే మనం రెడ్ కలర్ మిక్స్ అయిపోతున్నాం. Red colour, red colour, red colour,
దాంట్లో పోయి ఒకసారి కలర్ కూడా వేసినట్టు మళ్ళీ ఆ కలర్ కూడా
ఇది రెడ్ కలర్, పింక్ కలర్.
చిన్న పోసి అయిపోయింది. అబ్బా దాంట్లో పోపించు నువ్వు ఒకసారి దీనికి కూడా వేసినట్టయితే
సరిపోదు అంటున్నా.
సరిపోదు అది.
ఆహా,
ఇంక లేదా?
అప్పటికి అట్ట ఎత్తేనది అట్ట వచ్చింది.
మళ్ళీ తేవాలా?
వేడి డబ్బాలు ఉంటాయంట్రా.
ఎందుకుండవు? ఇంకెంత పడింది పెయింట్?
ముందు ఇంకా వెనక ఉంది, ఇదే అంచులో ఉంది.
కాదయా, మళ్ళీ కావాలంటే తేటానికి ఎంత పట్టింది?
అయిపోయింది ఇంకా, అయిపోయింది ఇంకా. ఇది వస్తుందంటే ఇది రావచ్చు సుమారు. ఇదే దగ్గర చూసారండి అట్ట మన లైట్ పింక్ కలర్ ఎట్టుందో బాగా మిక్స్ చేసుకోవాలి. తీసే కదా, ఇప్పుడైతే ఇది ఒక పింక్ కలర్ పెడదాం, ఒక పక్క నుంచి మైనింగ్ వేస్తాం. దగ్గర
బల్ల కూడా వేసి, బల్ల కూడా వేసి.
మళ్ళీ కూడా ఫస్ట్ మళ్ళీ వేద్దాం.
బల్ల బల్ల కూడా వేసి బల్ల కనపడి వెయ్యి ఒక పక్క నుంచి చేసుకుంటూ పోరాదు.
ఇంకా
అది
తీసుకున్నారా? ఈ విధంగా ఈ రెండు వాళ్ళకి వేసిన తర్వాత చూపిస్తాం ఎట్ట వేసింది అనేది. ఎట్లా కొట్టిన తర్వాత
చూసినాడు చూసినాడు.
ఓకే అండి, మొత్తానికి అయితే పెయింట్ అంతా అయిపోయింది. ఇటు పక్క ఎల్లో కలరు, ఇటు పక్క వచ్చేసి పింక్ కలరు, ఇటు పక్క పింక్ కలర్. ఒక ఎల్ షేప్ అయితే పింక్ కలర్ వేసాం, ఇంకో ఎల్ షేప్కి అయితేనేమో లైట్ ఎల్లో కలర్ వేసాం. ఎన్ని లైట్ కలర్స్, ఎందుకంటే లైట్ కలర్స్ ఎందుకని అంటే వీటిలో మనం వైట్ పెయింట్ అయితే ఎక్కువ యాడ్, అదే వైట్ పెయింట్ యాడ్ చేస్తే అటుగా రెడ్ కలర్ కాస్త పింక్ కలర్గా మారిపోయింది, ఎల్లో కలర్ కాస్త లైట్ ఎల్లోగా మారిపోయింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఇటుపక్క కూడా వేస్తున్నాం. ఇటు పక్కకు పెయింట్ అయిపోయింది. అది మళ్ళీ ఈరోజు కొంచెం పని ఉంది, నష్టపడి వెళ్తున్నాను. నష్టపడి వెళ్ళి తీసుకొచ్చి ఒకేసారి తీసుకొస్తాను పెయింట్లు కూడా కుదిరితే. ఇటు పక్క అయితే మందే పెయింట్లు వేస్తాను. అన్న చూడరా,
సుబ్బు బాగుందా?
ఏ ఇటురా బెడ్షీట్ పట్టుకొని చూడు.
ఫోటో తీసా.
పెయింట్ ఆఫ్ they నవరా, ఏ నవరా నవరు కొంచెం ఎదురా.
నవ్వేరా?
ఈ ఇద్దరు దానికి
నవ్వేరా.
మొత్తానికి అయితే పెయింట్ పనులు సగం వాటికి అయిపోయినాయి. ఇప్పుడైతే భోజన వేళ అయిందండి. అందుకని చెప్పి మా ఆంటీ అయితే కర్రీ చేస్తా. అంటే ఏం కర్రీ అండి చేసింది?
దొండకాయ పచ్చడి.
దొండకాయ పచ్చడి అంట. ఇప్పుడైతే అదేవిధంగా దొండకాయ పచ్చడి నంచింగ్ అని చెప్పి మన ఎండి చేపలు తెలుసు కదా, ఎండి చేపలని ఆయిల్లో ఫ్రై చేసుకొని, ఉప్పు చేప, ఎండి ఉప్పు చేపని నూనెలో ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది.
ఉప్పు చేప.
అందుకని చెప్పి మా ఆంటీ చెప్తుంది.
ఇప్పుడు కూడా తీరా వీడియో బాగుంది. చంద్రబాబు పంపించింది డబ్బులు అంటే వాళ్ళకి ఛానల్ తీసానా? ఇప్పుడు చూపించానా?
ఏంటిది?
అరా.
వద్దులేరా,
నువ్వు కడుక్కోపోరా సక్క.
డబ్బులు లైవ్లో రా, లైవ్లో చూపిరా, నేను చూపిస్తా.
నువ్వు కడుగు పో. వేయండి మొత్తం అయ్యే ఉడుకుతాయి.
నేను చెబుతా చెప్పు.
మొత్తం వేసిన.
ఇదిగో మా నాయన డబ్బులు పడ్డాయి.
బాగా.
ఇదిగో చెప్పు
ఈ విధంగా మొత్తం బాగా వేపుకుంటాయి. లైట్గా కారం చల్లుకుంటే పైన ఇంకా నెంబర్ వన్ ఉంటాయి.
చెప్పు. అరే ఇదిగా
ఎండి చేపలు అయితే చూసారా, లైట్గా కారం వేసిన తర్వాత ఏ విధంగా ఉన్నాయో. అయితే వీటిని ఇప్పుడు మన దొండకాయ పచ్చడి కర్రీలో నంచుకొని తింటా ఉంటే
గుమగుమలాడుతుంది.
నంచుకొని తినాల.
భలే ఉంటుంది.
ఇసుక్కొని తినాల్సింది.
పిసుక్కొని తినాలా, పిడితలా తింటరా. వేడి వేడి అన్నం, వేపిన ఎండి చేపలు, ఇంకా ఒకటొకటి వస్తూ ఉంటాయి లైన్గా. తెచ్చేయండి, తెచ్చేయాలి. నీళ్ళు.
నాకే వచ్చింది.
దొండకాయ పచ్చడి, రోట్లో నూరిన దొండకాయ పచ్చడి నెంబర్ వన్ టేస్ట్ ఉంది. అంటే నెయ్యి ఉందా? దెబ్బ కొట్టింది.
ఉంటే బాగుంది.
మా ఇంట్లో ఉందా నెయ్యి? ఎండి చేప ముక్కలు ఇగోండి, మన ఏపిన ఎండి చేప ముక్కలు లైట్గా కారం చల్లి ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మనం దొండకాయ పచ్చడిని ఈ విధంగా కలుపుకొని ఒక ఎండి చేప ముక్క అయితే యాడ్ చేసుకొని ముద్దలు పెట్టి తింటే స్వామి రంగ సూపర్ ఉంది.
తిండేద్దాం.
ఉప్పు సరిపోయింది పచ్చడి.
సరిపోయిందండి. ఈ విధంగా కలుపుకొని తినాలి. ఓకే అండి, మొత్తానికి అయితే నేను వేసేసాను. అటు పక్క ఇటు పక్క వేసాను, ఇటు పక్క కొంచెం మిగిలి ఉంది. సాయంత్రం బాగా తెప్పిస్తాను.
తెప్పిస్తా సాయంత్రం.
అదండి సంగతి. ఈ వీడియో ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అనేది ఫర్దర్గా పెళ్ళి అయితే మీకు తెలిసి ఉంటుంది కదా, మా ఎప్పుడో పెళ్ళి 8వ తారీఖున అండి.
8.
మన సబ్స్క్రైబర్ అందరికీ ఇన్విటేషన్ అండి, మీ అందరు రావచ్చు. మన ఊరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ రావచ్చు ఇక్కడికి, ఓకేనా? 8వ తారీఖున. ఇంకా అంతే అండి ఈ వీడియో అయితే. బ్రష్ తింటా అదే ఇటు మరిగా ఎటు నవ్వు నీ అమ్మ కొంచెం.
నవ్వుతున్నాగా.